V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఇంకా కొన్ని బాడీస్ ట్రేస్ చేయాల్సిన అవసరం ఉన్నది.
కళ్ళు కనపట్లేదు నువ్వు చేపెట్టేది.
ఆ కార్యక్రమం లోపల సజావుగా జరుగుతూ ఉంది. State disaster, national disaster management teams అని లోపల ఉన్నాయి. అందరినీ లోపల అలౌ చేస్తే అసలు పని జరగదు కాబట్టి కొంత రెస్ట్రిక్షన్ పెట్టున్నారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారము బాధిత కుటుంబాలని ఆదుకుంటాము. యాజమాన్యంతో కూడా చర్చలు జరుపుతా ఉన్నారు. అన్ని రకాలుగా చనిపోయిన వారి కుటుంబాలని, పిల్లల్ని, వాళ్ళందరినీ కూడా ఆదుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. రాహుల్ గాంధీ గారు దీని మీద చాలా కన్సర్న్ వ్యక్తం చేసినారు. మీనాక్షి మేడం గారిని ఢిల్లీ నుంచి హుటాహుటిన ఇక్కడ పంపించినారు.
ఎక్కడ నేను వచ్చేవారా?
ఆవిడ కూడా మాతో వచ్చినారు.
నేను ఇప్పుడు ఎంత ఎంత భయపడ్డాను తెలుసు నీకు నిజంగా.
ఇక్కడ చూసినాము. ఇది చాలా భయానకరమైన సంఘటన. ఆ భగవంతుని ప్రార్థిస్తాము ఇలాంటి సంఘటన మరొకటి జరగకూడదని. ఏది ఏమైనా జరిగిన సంఘటన దురదృష్టం. అంటే చనిపోయిన వాళ్ళ కుటుంబాలు అందరినీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆదుకుంటాం. కొంత ఓపిక పట్టాల్సిందిగా కోరుతాం.
ఎప్పటి వరకు ముగియవచ్చు సార్ ఆపరేషన్? ఎప్పటి వరకు ముగియవచ్చు మీ అంచనా?
చెప్పలేము, ఇంకా చాలా డెబ్రిస్ ఉన్నాయి లోపల, చాలా లోతుగా జరుగుతూ ఉంది. Thank you.
For latest updates on India-Pakistan tensions, download RTV Live app.